థ్యాంక్ యూ ఆర్డర్ మారిపోయింది పర్లేదు ఇప్పుడు మీరు సాగర సంగమం అంటున్నారు కదా ఆ పేరు చెప్తే మెడ్రాస్ తెలియదు తెలీదు వి బ్రోక్ ది లాంగ్వేజ్ బ్యారియర్ విత్ ఆర్ట్ నో పాలిటిక్స్ కుడ్ అన్ టై ద స్టిచ్చర్స్ మేడ్ బై ఆర్టిస్ట్ గ్రేట్ ఎస్ కె విశ్వనాథ్ గారు కె బాలచంద్ర గారు అండ్ శంకర్ గారు అలాంటి స్టిచ్చర్స్ ని తీయటానికి ఎవరు ప్రయత్నం చేసినా మళ్ళా మళ్ళా మంచి ఆర్టిస్టులు వచ్చి దే విల్ స్టిచ్ బ్యాక్ ఇండియా టుగెదర్ సో వెన్ మీ కమ్ బ్యాక్ ఇండియన్ అది నాట్ ఓన్లీ అబౌట్ ఇండియన్ తాత మనముడు రావాలి అండ్ దే విల్ కమ్ దట్ ఈస్ ది ఐడియా ఆఫ్ దిస్ ఫిల్మ్ వేరే శంకర్ గారు హెస్ అడ్రస్ నాట్ ఓన్లీ ఈ లంచం ధన్యవాదాలు చెప్పాలంటే లంచానికి కూడా చెప్పాలండి అలాంటి ప్రపంచ భాష ఉందా మరి ఎక్కడా కూడా లేదు సో అది ఉంది కాబట్టి ట్వంటీ ఎయిటీ ఇయర్స్ తర్వాత ఇండియన్ టు స్టిల్ రెలవెంట్ we have no thanks for them. They are the subject and we will keep attacking them. And that is the idea of this film. In the me picture, Chuskondi and Chapadum is not exaggeration. In the me